Hi guys, good morning, welcome welcome back to our channel explore with Yesu. ఈరోజైతే డే టూ. మా అమ్మ అయితే బయటికి తీసుకెళ్ళమంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఒక రీలు ఇలా బాగా వైరల్ అవుతుంది కదా, మా అమ్మని అడిగితే ఇగో నేను బయటికి తీసుకెళ్ళాలంటే నాకు రీల్ చేయాలి, చేస్తావా?
చేస్తా.
సరే పద. నేను ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి అనుకుంటున్నా రీల్ చేద్దామని, కానీ టైం కుదరలే. దానికి ఒక స్టాండ్ అనేది కావాలి, అది మా ఫ్రెండ్కి ఇచ్చేసాను, అది లేదు నా దగ్గర. అది కొనుక్కుని రీల్ చేయాలి. చలో ఇంక బయటకైతే వెళ్ళిపోదాం. పిండి ఆడించుకోవాలంటే పొద్దు పొద్దున్నే ఏంటో మాకు ఈ తిప్పలు. ఫ్రెష్ అయిపోయా, ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి బయటికి వెళ్ళి పనులు అయితే ఉన్నాయి. ఇదిగోండి నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. ఒక సైడ్ నుంచి అయితే బాగానే ఉంటా. ఇంకా భోజనం చేసేసి అయితే బయటకైతే వెళ్ళిపోదాం. చలో. మా అమ్మ ఎంత తిట్టినా సావలేని పాము నేను. వాటర్ తిందే అని పొద్దున్ననగా చెప్పింది, ఇప్పుడు దాకా చాలా బయట బయటికి వెళ్ళి వచ్చింది, ఫుల్గా తిట్టేసింది. ఇప్పుడు వెళ్తున్నాం. ఇంకా ఫైల్స్ వచ్చేసినాయి సార్ ఆడికి. నిన్న హాస్ నిన్నేమో షాపింగ్ అని చెప్పాడు, ఈరోజేమో హాస్పిటల్కి తీసుకొచ్చాడు. ఏరా రే గోసు, రే చెప్పరా గోసు, మళ్ళీ మీ డాడీ అరే మీ డాడీ చూసి ఏమన్నారా?
నేను అప్పుడు నిప్పు చూశాను నీకు. అది అది.
బాబాయ్ గారు అయితే మా ఓడికి మంచి మంచి డైలాగులు వేసారు. పెద్ద మేర చిన్న మేర అని అడిగితే చిన్న మేర అని చెప్పాడు.
అన్నా వాలేకుమ్ సలాం.
ఇది పెద్ద మేర అని. ఎప్పటి నుంచో ట్రైపోడ్ కొనుక్కుందామని మన భీమవరంలో డిస్ట్రిక్ట్ థర్టీ నైన్కి అయితే వెళ్ళా. ఇక్కడైతే చాలా స్టాక్ ఉంది, మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి.
మిచ్చిరిప్పిమన్నాడు.
మిచ్చిరిప్పించమన్నాడు అని చెప్పి మిచ్చిరిప్పించాం. దోతా నెంబర్ వన్. నాకు ఏం కంటెంట్ ఇవ్వాలో ఏం అర్థం కావట్లా, బయటికి వెళ్ళలేకపోతున్నా. వీడియో కెమెరా ఓపెన్ చేద్దామంటే చాలా సిగ్గేసేస్తుంది నాకు. ఇది ఇలా ఎన్ని రోజులు ఉంటుందో. నేను అనుకుంటే చెయ్యాలి చెయ్యాలి అని చాలా అనుకుంటున్నా, అవ్వట్లేదు. చాలా అంటే చాలా సిగ్గేస్తుంది నాకు. ఇంకో విషయం ఏంటంటే నిన్న నేను హాస్పిటల్ది ఫొటోస్ పెడతా అని చెప్పాను కదా మీ అందరికీ, అవి అయితే పెట్టలేదు, పెడుతున్నాను చూడండి ఇప్పుడు. రేపొద్దున్న ఒక ఛాలెంజ్, రేపు కాదులే కానీ ఎల్లుండి ఒక ఛాలెంజ్ చేద్దాం. మీకు రేపు పొద్దున్న ఈ వీడియో పోస్ట్ అవుతుంది కదా, వీడియో కింద మీరు ఏమన్నా ఛాలెంజ్ చేయండి అని చెప్తే ఆ ఛాలెంజ్ చేద్దాం.
ఫ్యూచర్లో ఛాలెంజెస్ రాబోతున్నాయి. మన బైక్ని రిపేర్ చేపించి, నాకు తెలిసి రేపొద్దున బైక్ రిపేర్ అయిపోతే ఎల్లుండి పేరుపాలెం వెళ్దాం. సోలో ట్రావెలింగ్, ఇంకా మంచి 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 చోట్లకి వెళ్దాం సోలోగా మన బైక్తో. అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుదాం. స్పాన్సర్ ఎవరు అనుకుంటున్నారు? మా mummy daddy. Solo travelling best maybe I think. నాకంటూ వీడియోలు తీసేవాళ్ళు ఎవరు లేరు. సో నా నాకు నేనే తిరగాలి, నాకు నేనే ఎంజాయ్ చేయాలి. వాళ్ళు వచ్చారు, కంటెంట్ దొరికింది, కంటెంట్ కంటెంట్ కంటెంట్. వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారు. కంటెంట్ లేదనుకున్నా కంటెంట్ కరెక్ట్ టైంకి వచ్చారు. చూడండి ఇప్పుడు వెళ్తే మామూలు ఫన్ ఉండదు. కమాన్ రా, రండి రా, ఎంతసేపు రా? ఒకటి రెండు. అరే గుండు హాయ్,
తెలుసు, ఎక్కడో చూసా, ఎక్కడో చూసా.
ఎక్కడ చూసావు?
యూట్యూబ్. ఏంటి మైకుల్లా
ఫ్రమ్ ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియానా? ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు గుండు.
ఏంటి నువ్వు యూట్యూబ్?
తీసుకుంటా వచ్చారు. పిచ్చ ఎంజాయ్ చేసాం. ఒక హాఫ్ అన్ అవర్ మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా నవ్వుకున్నాం. చాలా అంటే చాలా కామెడీ చేశారు. చిన్నపిల్లలతో ఉంటే అదో ఆనందం ఏంటో తెలియదు కానీ మా ఇంటికాడ పిల్లలైతే నన్ను బాగా చూసుకుంటారు. చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. నేను ఎప్పుడు వచ్చినా, నేను సైకిల్ రైడ్ కంప్లీట్ చేసి వచ్చినా నా కోసం చాలా వెయిట్ చేస్తారు. లాస్ట్ టైం కన్యాకుమారి రైడ్లో కూడా వాళ్ళు బాంబులు అవన్నీ కాలుతాము, గమ్మున రా అన్న, గమ్మున రా గమ్మున రా అని చాలా చాలా వెయిట్ చేశారు. అంత బాగా ఇష్టం నాకు మా వాళ్ళు అంటే, చాలా హ్యాపీగా ఉంటుంది. సరే మరి రేపటి నుంచి బయట కంటెంట్ తెస్తా, ఏదోలాగా బయట కంటెంట్ తెస్తాకి ట్రై చేస్తా. ఒక రూమ్లో అయితే అస్సలు చెప్పను, సారీ గైస్ సారీ, ఈ రోజుకి తట్టుకోండి. సరే మరి ఉంటా, bye bye, good night guys. Sorry మీరు అందరూ లేపుతారు కదా, గుడ్ మార్నింగ్, ఉంటా, బాయ్ బాయ్.